మాజీ అంటే రిటైర్డ్ ఎస్ఐ ఏఎస్ఐ గారితో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయో చూద్దాం. సార్ కూడా ఇప్పుడు సర్పంచ్ పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారని ప్రజలు కోరుకుంటున్నారు. అతని ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇక్కడ 6 గ్యారంటీలు ఏ విధంగా ఉన్నాయి? మీరు ఒక ఎస్ఐ ఏఎస్ఐ పొజిషన్లో ఉన్న తర్వాత రాజకీయంలోకి రావాలని ఎందుకు అనుకుంటున్నారు సార్?
నమస్తే అండి. నా పేరు కొండా శ్రీనివాస్ గౌడ్. నేను రిటైర్డ్ ఏఎస్ఐ పనిచేసి కూసుమంచిలో 2020 డిసెంబర్లో నేను రిటైర్మెంట్ అయినాను. సహజంగా మాది గ్రామం కాంగ్రెస్ పార్టీకి మాకు అనుబంధం ఉండే. ఈ క్రమంలో మాకు పాలేరు కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాకు గతం నుంచి కూడా మాకు పరిచయ సంబంధాలు ఉండే. ఆ క్రమంలో ఆయన పాలేరు కాన్స్టిట్యూషన్కి నిలబడతారు అని చెప్పనే ఉద్దేశంతో మాకు చాలా సంతోషం అనిపించి మేము కూడా పార్టీ పరంగా కొన్ని పనులు చేసి అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో మేము దీంట్లో రావాల్సి వచ్చిందండి.
సార్, ఇక్కడ ఇవి గ్రామ పంచాయతీలో 6 గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి సార్?
అమలేదన్నాయండి. 6 గ్యారెంటీల్లో ఫస్ట్ ఇప్పుడు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణము, గ్యాస్ సిలిండర్లు, తర్వాత గృహజ్యోతి. మరి ఈ కార్యక్రమాలు ఫస్ట్ 100 రోజుల్లోనే పూర్తి చేయడం జరిగింది. మిగతా కార్యక్రమాలు కూడా మా గ్రామంలో లబ్ధిదారులు ఎవరైతే దారిద్ర్య రేఖ దిగున ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఈ పథకాలు అందుతున్నాయి. చాలా సంతోషపడుతున్నారు. మరి రైతు రుణమాఫీ కూడా మా విలేజ్ రైతులు చాలామంది రైతులు ఈ రుణమాఫీ నుంచి విముక్తులైనారు. గత 10 సంవత్సరాల నుంచి బ్యాంకులలో పేరుకుపోయినటువంటి ఈ బాకీలని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుకున్న మాట ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు మా యొక్క ఈ రైతులకి ఈ రుణమాఫీని విముక్తి కల్పించి అనుకున్న మాట నిక్కచ్చిగా అమలు చేసి సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడం జరిగిందండి. మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. అది కాకుండా రైతులకు బోనస్ 500 రూపాయల బోనస్ కూడా ప్రప్రథమంగా మా ఊళ్ళో మా రైతులకి మా బంధువులు కూడా జరిగింది. మేము కూడా రైతులమే. సన్న ఒడ్లు పెట్టిన ప్రతి రైతుకు కూడా ముందు బోనస్ ఇచ్చిన తర్వాతనే మిగతా అమౌంట్ని యాడ్ చేస్తున్నారు. దానికి కూడా మేము మా ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
సార్, శాంతిభద్రతలు కాపాడిన మీరు రేపు రాజకీయంలో సర్పంచ్ అయిన తర్వాత ఎలాంటి సేవలు అందిస్తారు సార్ గ్రామ పంచాయతీకి?
తప్పకుండా అండి. మేము ఉద్యోగంలో చేసింది పబ్లిక్ రిలేషన్స్ జాబ్ చేసినాం. ఈ క్రమంలో సమస్యలు ఉంటే ముందుగానే ఇరు వర్గాలతోనూ మాట్లాడుకొని చేసిన అనుభవం ఉంది మాకు డిపార్ట్మెంట్లో. దాన్ని ఉపయోగించుకొని మేము రాజకీయాల్లో మాకున్నటువంటి సమస్యల్ని అప్పటి సమస్యను బట్టి స్పందించి పరిష్కారం చేసుకునేటువంటి బాధ్యత మాకుందండి. ఆ అనుభవం కూడా మాకుంది కాబట్టి మేము చేద్దామని చెప్పి అనుకుంటున్నాను.
సార్, పోలీస్ అంటే కొన్ని చట్టాలపైన అవగాహన చాలా ఉంటుంది సార్. ఆ చట్టాలను మీరు ఈ గ్రామ పంచాయతీ ప్రజలకు ఏ విధంగా మీరు తెలియపరుస్తున్నారు సార్?
తప్పకుండా అండి. శాంతి భద్రతల విషయంలో ప్రజల్ని చైతన్యవంతులు చేయడం ముఖ్యం ఇది. ఎందుకంటే ఏ సమస్య అయినా కూర్చొని మాట్లాడి ఆ సమస్యను లోతుగా పరిశీలించి దాని మూలాలలోకి వెళ్ళి దాన్ని పరిష్కరించుకునే దిశగానే మనం ప్రయత్నం చేసాం ఇంతకుముందు కూడా మా డిపార్ట్మెంట్లో. ఇప్పుడు కూడా ఆ డిపార్ట్మెంట్ వారు ఇప్పటికీ గ్రామాల్లో కమిటీలు వేసి సమస్యల్ని పరిష్కారం చేసే దిశగానే వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు. అదే క్రమంలో మేము కూడా మాకు రాజకీయ విభేదాలు ఉన్నా ఏదన్నా ఊరు సమస్య వస్తే అన్ని పక్షాల్లో కూర్చోబెట్టి మాట్లాడి సమస్యను పరిష్కారం చేసుకున్నాము, చాలా చేసినాము. ముందు ముందు కూడా అదే విధంగా మేము పరిష్కారం చేసుకుంటామండి.
సార్, ఇక్కడ విద్యా వైద్యం పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు అందిస్తుంది సార్?
వైద్యము ఇప్పుడు కార్మికులకి దారిద్ర్య రేఖ దిగువన ఉన్న కార్మికులకి వైద్యము మరి ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి వైద్యాధికారులు వచ్చి దారిద్ర్య రేఖ దిగువన వారికి హెల్త్ కార్డులు ఉన్నాయి. ఆ కార్డులు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా మా గ్రామ సెంటర్లో క్యాంపులు పెట్టి వారికి విధిగా పరీక్షలు నమూనాలు, రక్త పరీక్ష కానివ్వండి, యూరిన్ టెస్టులు కానివ్వండి, అన్ని టెస్టులు నిర్వహించి వారికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలని వారు సూచిస్తున్నారు. దాని ప్రకారంగానే మా వాళ్ళు కూడా చూపించుకుంటున్నారండి. సంతోషకరము. విద్య కూడా బలోపేతం చేస్తున్నారు. మరి స్కూలుకు కావాల్సినటువంటి బిల్డింగ్స్ కానీ, టాయిలెట్స్ కానీ, వివిధ రకాల కాంపౌండ్ వాల్స్ కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద దృష్టి పెట్టిందండి. విద్యా కమిటీ చైర్మన్ల ద్వారా కూడా ఆ విషయాన్ని పరిష్కారం చేసుకొని మేము పరిష్కరించుకుంటున్నామండి.
సార్, మీరు ఒక బీసీ సార్. బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి? బీసీ వర్గీకరణ జరిగితే మన బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారా సార్?
చాలా సంతోషమైనటువంటి మా సబ్జెక్ట్ తీసుకొచ్చారండి. బీసీ సహకారం అనేది బీసీలకు 51, 52% ఉన్నటువంటి ఈ బీసీలు ఇప్పటి వరకు రాజకీయంగా ఎటువంటి చైతన్యం లేదు.
మరి మా సోనియా గాంధీ, మరి రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన చేపిస్తాము, రాహుల్ గాంధీ గారు బీసీ కులగణన తప్పక చేపిస్తామని చెప్పిన ఆ రోజు మరి ఎన్నికలకి జరగకముందు క్యాంపెయిన్లో చెప్పిన మాటనే నిలబెట్టుకొని ఈరోజు బీసీ కమిటీలు వేసి మరి కులగణన, బీసీ కులగణన చేపడుతున్నారు. మా ఊళ్ళో కూడా బీసీ కులగణన జరుగుతుందండి. చాలా సంతోషంగా ఉంది మాకు.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఖమ్మం కానీ నల్గొండ చూసుకున్నా కూడా మొత్తం రెడ్డిల పరిపాలన అయింది అంటున్నారు సార్ ప్రజలు. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
వాస్తవమే అండి. కాకపోతే రాజకీయంగా వాళ్ళు మన స్వాతంత్ర్యం వచ్చిన కాడించి స్వతంత్ర పోరాటాల్లో కానీ మరి వివిధ రకాలైన కానీ బీసీలు రెడ్డీస్ ఉన్నారు, బీసీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. రాజకీయంగా వారు కొంచెం ఆర్థిక పరిస్థితులు వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నప్పుడు వారి వెనక ఈ బీసీలు ఉండటం జరుగుతుంది. అదే క్రమంలో వాళ్ళు రాజకీయంగా ముందుండి ఆర్థికంగా ఉన్నందున వాళ్ళు ఈ రాజకీయంగా వాళ్ళు అధికారం చేపడుతున్నారండి. ఇప్పుడు బీసీ కులగణన చేపట్టిన తర్వాత దాని ప్రకారంగా మనకి బీసీలకి ఎన్ని రావాలి, ఎంత రేషియోలో ఇస్తే వీళ్ళకి సరిపోతుందంటే రేపు బీసీలకి వచ్చే అవకాశం ఉంటుందండి. రాబోయే రోజుల్లో బీసీలదే అధికారం. దానికి రేవంత్ రెడ్డి గారు కూడా ముందు సుమోత వ్యక్తం చేసి ఆయనే ముందుండి నడిపిస్తున్నాడండి. ఇది
సార్, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం 9 ఏళ్ల పరిపాలనలో కులాల వారీగా పథకాలు తీసుకొచ్చింది సార్. ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అలానే కులాల వారీగా పథకాలు తీసుకొచ్చి న్యాయం చేస్తుందంటారా?
కులాల వారీగా పథకాలంటే సరే, రజకులకి వాషింగ్ మిషన్లని, మంగళవారికి కటింగ్ మిషన్లని ఆ బార్బర్ షాపులు అవి పెట్టించారు. సరే, కొంతవరకు నడిచినా కూడా మరి రేవంత్ రెడ్డి గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని కులాలకి న్యాయం చేసి తీసుకునే పయనిస్తుంది. ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు అమలు పూర్తి స్థాయిలో అయిపోతే దాదాపుగా చాలా వరకు కొన్ని సమస్యల పరిష్కారం అవుతాయని చెప్పి మేము ఆశిస్తున్నామండి.
సార్, ఈ గ్రామంలో శాంతి భద్రతలు, ఈ గ్రామ పంచాయతీ శాంతి భద్రతల కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
ఇప్పటివరకైతే మా గ్రామంలో శాంతి భద్రతల సమస్య అనేది లేదు. ఒకవేళ చిన్న చిన్న సమస్యలు ఉన్నా అది మేము అన్ని రకాల పార్టీ వాళ్ళం కూర్చొని మాట్లాడుకొని దాన్ని పరిష్కారం చేసుకొని రాజీ కుదుర్చుకుంటాము. లేని పక్షంలో ఇది డిపార్ట్మెంట్ వారు పరిష్కరించాల్సిన సమయంలో మేము డిపార్ట్మెంట్ వారికి వద్దకు పోయి వారితో కూడా మాట్లాడి రాజీ చేసే పరిష్కారం చేసుకుంటామండి. కొన్ని కొన్ని తప్పక కేసులు కోర్టుకు పోవాల్సిన కేసులు ఉంటే అది తప్పక పోవాల్సి వస్తుందండి. అది కొన్ని కేసులలో తప్పదు. అది
సార్, గత ప్రభుత్వం ఉన్నప్పుడు సార్ సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్ కూడా చెక్ పవర్ ఇచ్చింది సార్. అది అలా ఇవ్వటం వల్ల అభివృద్ధి కాలేదని చెప్పి చాలా చోట్ల అంటున్నారు. ఓ పార్టీ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఉన్నారు ఉన్న దగ్గర. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ వ్యవస్థను ఉంచుతుందా, తీసేస్తుందా? ఒకవేళ ఉంచితే ఎలా ఉంటుంది?
ఇంకా దాని మీద పూర్తి సమాచారం లేదండి. ఇంతకుముందు ప్రభుత్వం గత ప్రభుత్వంలాగానే పనిచేస్తుందని చెప్పి అనుకుంటున్నాము. ఒకవేళ చెక్ పవర్ ఉన్నా కూడా దానికి సంబంధించిన వాళ్ళే నాయకుడు గెలిచిన సర్పంచ్ వారికి అనుకూలం ఉన్న అతన్ని పెట్టుకొని గ్రామ అభివృద్ధికి పాల్పడతారని చెప్పని మేము అనుకుంటున్నామండి.
సార్, ఇప్పుడు సర్పంచ్ వ్యవస్థ అంటే సర్పంచ్ పదవులు ముగించి ఒక 8 months 7 months అవుతుంది సార్. వాళ్ళు పోయిన దగ్గర నుంచి స్పెషల్ ఆఫీసర్లు పెట్టారు. ఇక్కడ ఉన్న విలేజ్లలో కూడా అభివృద్ధి ఎక్కడ కూడా లేదు సార్. వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండలేరు అంటున్నారు ఇక్కడ జనాలు. ఎప్పుడు ఎక్కడ జాప్యం జరుగుతుంది, ఎందుకు లేట్ అవుతుంది, ఎప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి సార్?
చూడండి, సర్పంచ్ ఎలక్షన్లో వాయిదా పడటం అనేది ఈ ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలు, బీసీలు కమిషన్ వేయటం, తద్వారా వచ్చిన ఆ సిఫారసును అమలు చేసే దిశగా ప్రయత్నాల గురించి ఆపిందని చెప్పని మేము అనుకుంటున్నాం. మరి మంచిదే, ఇప్పటికైతే లేట్ అవుతుంది. సర్పంచ్ అనేటోడు ఇంపార్టెంట్, ఊళ్ళో ప్రథమ పౌరుడు కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మురుగు వ్యవస్థ, మురుగునీరు వ్యవస్థ కానీ, వీధి లైట్లు కానీ ఇవన్నీ దగ్గరుండి చేయించాల్సి స్పెషల్ ఆఫీసర్లు చేపిస్తారు. కానీ అందుబాటులో ఉండాలంటే మరి వాళ్ళు కూడా వాళ్ళకు కొన్ని బాధ్యతలు ఉంటాయి కాబట్టి వాళ్ళు మా ఊళ్ళో అయితే చేయిస్తూనే ఉన్నారు, పర్వాలేదు. సర్పంచ్ వ్యవస్థ అనేది ముందు కొనసాగించాలని ఉండాలనేది తొందరగా ఎలక్షన్లు పెడితే ఈ సర్పంచ్ వ్యవస్థలంతా ముందుకు వస్తాయి, తద్వారా అభివృద్ధి కార్యక్రమాలకు ముందుకు పోవడానికి బాగుంటుందండి.
సార్, మీరు ఏఎస్ఐ కానిస్టేబుల్ కాంచి ఏఎస్ఐ దాకా వచ్చారు సార్. ఆ డిపార్ట్మెంట్కి ఎలాంటి న్యాయం చేసారు సార్? సాటిస్ఫాక్షన్ ఉందా మీకు ఆ పదవి?
చేశామండి, మా వంతు శాయశక్తులా కూడా మేము సాటిస్ఫాక్షన్ చేసాం. అధికారంలో ఉన్న వారికి కానీ అధికారం లేని వారికి కానీ అక్కడ జరిగిన సమస్యను బట్టి వారు అధికారంలో ఉన్నా లేకపోయినా సమస్య మీదనే మేము పరిష్కారం చేసినాం. పబ్లిక్తోని వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకుంటూ విలేజ్లలో శాంతి భద్రతలను కట్టుదిట్టం చేయటంలో మేము మా వంతు సహకారం మేము చేసినామని చెప్పని మేము అనుకుంటున్నామండి. అది మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. Thank you అండి.
సార్ ఓకే సార్, ఇప్పుడు ఎలక్షన్లు రాబోతున్నాయి సార్. గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎన్నికలంటే మనీ మద్యం లేనిది నడుస్తలేదు సార్. ఈ మనీ మద్యాన్ని నిర్మూలించడం కోసం ఓటర్లలో మీరు ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు సార్?
చాలా మంచి ప్రశ్న అండి ఇది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల కొన్ని ఎలక్షన్ల నుంచి కూడా గత మన స్వతంత్రం వచ్చిన కానించి కూడా ఎంతో కొంత ప్రజలను మభ్యపెట్టి ప్రజలు కూడా దానికి అలవాటైపోతున్నారు. ముఖ్యంగా యువతలో ఈ యొక్క లక్షణం అలవర్చుకోవాలండి. ఈ మద్యానికి కానీ ఈ బాటిల్స్కి ఈ డబ్బులకు అమ్ముడు పోకుండా ఈ వ్యవస్థను మళ్ళీ సరైనటువంటి దిశగా నడిపించే బాధ్యత తీసుకోవాలండి. ముందు యువత.